లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. హోరాశాస్త్రంలో చంద్రహోరలో ఏ పనులు చేయటానికి అనుకూలంగా ఉంటుందనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి, కుల పెద్దల్ని మత పెద్దల్ని కలుసుకోవడానికి, మధ్యవర్తిత్వానికి అంటే మధ్యవర్తిగా వ్యవహరించడానికి, వైవాహిక జీవితాన్ని ప్రారంభించడానికి, జల సంబంధమైనటువంటి ప్రయాణాలు చేయడానికి, గృహ సంబంధమైనటువంటి పనులు ప్రారంభించడానికి, ఆభరణాలు ధరించడానికి, కొత్త పాత్రల్ని వాడడానికి, ముత్యములు వంటి ఆభరణాలు ధరించడానికి, తెలుపు ధాన్యాన్ని వ్యవసాయదారులు జల్లడానికి, స్థల మార్పులకు, ఇటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా ఈ చంద్రహోరని ఉపయోగించవచ్చు. శ్రీమాత్రే నమః.